Welcome to P V R News. Revenue శాఖలో పెరుగుతున్న పని ఒత్తిడిని నిరసిస్తూ పల్నాడు జిల్లా వ్యాప్తంగా గ్రామ రెవెన్యూ అధికారులు ఆందోళన చేపట్టారు. రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మాచర్ల తహసీల్దార్ కార్యాలయాల వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా వీఆర్ఓల సంఘం అధ్యక్షుడు ఆరుముల్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో వీఆర్ఓలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర మరియు జిల్లా స్థాయిలో రెవెన్యూ, గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది, అధికారుల మధ్య సమన్వయం లేకపోవడం వల్ల వీఆర్ఓలు ఇబ్బందులు పడుతున్నారని నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ అనిల్ కుమార్, వీఆర్ఓలు చిరంజీవి, నాగలక్ష్మి, పలువురు వీఆర్ఓలు పాల్గొన్నారు.
రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరియు Andhra Pradesh Revenue Employees Association Joint Action Committee రాష్ట్ర పిలుపు మేరకు మరి ఈ రోజున ఈ కార్యక్రమం భోజన విరామ సమయంలో నల్ల రిబ్బన్లో ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. ఇందుకు కారణం మన రాష్ట్రంలో జిఎస్డబ్ల్యూఎస్ శాఖ వారు మరియు రెవెన్యూ శాఖ వారు ఇరు రెండు శాఖలు కలిసి మరి విఆర్ఓల్ని, విఎస్ఎల్ని పని ఒత్తిడికి గురి చేస్తున్నాయి. మరి రెవెన్యూ శాఖ చెప్పిన పనులు చేసే సమయంలో జిఎస్డబ్ల్యూ శాఖ కూడా మళ్ళీ పనులు చెప్పి you unified survey, Puramitra survey, Manamitra survey, senior citizen eKYC survey, పలు రకాల సర్వేలను విఆర్ఓలతో, విలేజ్ సర్వేలతో చేయిస్తున్నారు. అదే సమయంలో రెవెన్యూ శాఖ నుండి తహసీల్ వసూళ్లు, సుమోటో క్యాస్ట్ వెరిఫికేషన్లు, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు, పిల్లగాడు బర్త్ డెత్ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు, మరి న్యాచురల్ కలామిటీస్ సర్వే డ్యూటీలు, ఇలా అనేక రకాల డ్యూటీలు విఆర్ఓలు చేస్తూ సతమతమవుతుంటే మరి రెండు డిపార్ట్మెంట్లు కలిసి మరి వాళ్ళకి వాళ్ళకి సమన్వయ లోపంతో విఆర్ఓలను కింది స్థాయి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఆ క్రమంలో కర్నూలు జిల్లాలో బేతంచెర్ల విఆర్ఓ వెంకటరామయ్య మరి ఆ పని ఒత్తిడితో యాక్సిడెంట్కి గురై చనిపోయాడు. అదే రకంగా కృష్ణా జిల్లా గొల్లప్రోలు విఆర్ఓ పరమేశ్వరరాజు కూడా రీసెంట్గా నిన్న మొన్న నిద్రమాత్రలు మింగి సూసైడ్ ప్రయత్నం చేశాడు. మరి ఈ రకంగా ప్రభుత్వం జోక్యం కలుగజేసుకొని మరి విఆర్ఓల విఆర్ విఎస్ల సమస్యలు, అట్లాగే రెవెన్యూ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని మరి ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే మరి వెల్ఫేర్ పెన్షన్లు ఇచ్చేటప్పుడు మొదటి తేదీ ఆదివారము లేకపోతే సెలవు దినము వస్తే ఆ రోజు కాకుండా ముందు రోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అంటే దాని ఉద్దేశం సెలవు రోజు ఆ ఉద్యోగి ఏ పని చేయకూడదు అని ముఖ్య స్వయంగా ముఖ్యమంత్రి గారే మాకు వెసులుబాటు కల్పిస్తే, మరి ఆయన పక్కన ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు మరి ఆయన్ని తప్పుదోవ పట్టిస్తూ రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు తెస్తూ ఆ క్రమంలో ముఖ్యమంత్రి గారు కూడా చెడ్డ పేరు తీసుకొచ్చేలాగానే ప్రవర్తన చేస్తున్నారు. మరి వాళ్ళని కట్టడి చేయాల్సిన బా ఇదైతే ఎంతైనా ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏంటంటే, జిఎస్డబ్ల్యూఎస్ నుంచి మా రెవెన్యూ ఉద్యోగుల్ని, విలేజ్ సర్వేర్ని లైన్ డిపార్ట్మెంట్ రెవెన్యూకి అప్పచెప్పాలి. అదే క్రమంలో గ్రేడ్ టూగా ఉన్నటువంటి విఆర్ఓలు మరి వేతనాలు కూడా ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు ఇస్తున్నారు. అట్లా కాకుండా తహసీల్దార్ అనేటువంటి మా డీడీఓ గారి ద్వారా వాళ్ళ వేతనాలు కూడా వచ్చినట్టుగా చేయమని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం. Thank you.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.